Montha తుఫాన్ ధాటికి నీట మునిగిన, నేల కొరిగిన అమరావతి ప్రాంత పంటలను సిపిఎం నేత CH Baburao పరిశీలించారు. అమరావతి రైతులతో మాట్లాడి ఆయా పంట నష్టాల గురించి తెలుసుకున్నారు. మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలంటున్న బాబురావుతో మా special correspondent Kumar Chand face to face.
Montha తుఫాను ఎఫెక్ట్ అయితే మాత్రం అమరావతి రైతుల మీద బాగా పడిందని చెప్పాలి. ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో, అంటే ఉల్లి పంట కావచ్చు, అదేవిధంగా పసుపు, అదేవిధంగా అరటి తదితర పంటలన్నీ కూడా, వరి వంటి పంటలన్నీ కూడా నీట మునిగాయి. ఈ నేపథ్యంలో అయితే రైతులైతే ఆందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఏంటి ఈ నష్టపరిహారం ఇస్తారా లేదా అన్న సంశయంలో కూడా వాళ్ళు ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఏదైతే అమరావతి రైతులను ఊరడించేందుకు, అదేవిధంగా వాళ్ళకి ధైర్యం చెప్పేందుకు మేమున్నామంటూ ప్రస్తుతం అయితే మాత్రం సిపిఎం రాష్ట్ర నాయకులు బాబురావు ఉన్నారు, CH Baburao. ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ పర్యటన ఏంటి అసలు?
ముఖ్యమంత్రి గారికి నివాసానికి 200 మీటర్ల దూరంలో ఆయనకి ఇంటికి ఎదురుగానే ఉన్నటువంటి ఉల్లి తోటలు, అరటి తోటలు, పూల తోటల్ని మేము పరిశీలన చేశాం. ఈ మొంథా తుఫాను యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. నీట మునిగిపోయినాయి 4 రోజుల నుండి. అదే కాకుండా గాలికి ఇవన్నీ కూడా వంగిపోయి అవి తీవ్రమైన నష్టం జరిగింది. ఎకరానికి 80,000 నుండి 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. ఇందులో సగభాగం కౌలే ఉంటుంది, అత్యధిక మంది కౌలు రైతులు. కాబట్టి ఇందులో దాదాపు 80% పంట నష్టం జరిగింది. ఇక మిగిలేది ఏమి ఉండదు. మిగిలిన అరటి ఏదన్నా పచ్చి అరటి తీసుకెళ్ళినా మార్కెట్లో కొనేవాళ్ళు ఉండరు. కొన్నా చాలా నామమాత్రమైనటువంటి ధర తప్ప ఇంకోటి లేదు. దానికి కోతకి అయినటువంటి కూలి కూడా వచ్చేటువంటి అవకాశం లేక అలా వదిలేశారు. రైతులు చాలా నిస్పృహలో ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో ఇదే కాదు, ఇంకా అమరావతిలో ఇది ఉండవల్లి పెనుమాకలోనే దాదాపు 1000 ఎకరాల్లో ఈ నష్టం జరిగింది. రాజధాని మొత్తం కానీ గుంటూరు జిల్లాలో కానీ ఇంకా అనేక పంటలకు అపారమైన నష్టం జరిగింది. మరి గవర్నమెంటు ముందుగా హెచ్చరికలు చేసింది, అలాగే పునరావాస శిబిరాలు పెట్టారు, మెసేజ్లు పంపారు, జాగ్రత్తలు తీసుకోమన్నారు. అంతా సంతోషం. ప్రాణ నష్టాన్ని కూడా నివారించే ప్రయత్నాలు చేశారు, మంచిదే. కానీ పంట నష్టం మాత్రం అపారమైంది. నివారించడానికి ఇవాళ చాలా ఎక్కువగా నష్టం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు వెంటనే అంచనాలు వేయండి, దీంట్లో పరిశీలన చేయండి అని చెప్పారు. కానీ ఇంతవరకు ఏ అధికారి పంట చూడటానికి కానీ నష్టాన్ని అంచనా వేయటానికి కానీ రాలేదు. తక్షణమే బృందాలను పంపి అంచనాలు వేయండి, నీళ్లు తగ్గిన తర్వాత వచ్చే నష్టం ఏంటని అడిగితే అప్పుడు కనపడేది కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏదో నెలల తరబడి బృందాలు పంపటం, తర్వాత నివేదికలు ఇవ్వటం, ఆ తర్వాత డబ్బు ఎప్పుడుకో రావటం రాకపోవటం, జనం మర్చిపోవటం, ఈ నష్టాన్ని కోలుకోరు. రైతులు మళ్ళీ తిరిగి కోలుకోవాలంటే తక్షణ అంచనాలు, తక్షణ పరిహారం చెల్లించడమే చాలా అవసరం. అది పంటను బట్టి 25,000 అవ్వచ్చు, కొన్ని చోట్ల 50,000 అవ్వచ్చు. ఆ పంట పెట్టుబడి దీన్ని బట్టి ప్రభుత్వం అంచనా వేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, సంతోషమే. ముఖ్యమంత్రి గారు ఇంటి ఎదురుగానే ఉన్నాయి, మంత్రులు ఇంటి ఎదురుగానే ఉన్నాయి. వారు కూడా పరిశీలన చేస్తే అమరావతిలో కూడా పూలింగ్లో ఇచ్చినవి, పూలింగ్లో ఇవ్వనివి చాలా భూముల్లో పంటలు వేస్తున్నాయి. వాటిని చూడాలి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పంట పొలాలు మేము పరిశీలన చేసాం, రైతులతో కూడా మాట్లాడాం, వారి కష్టాలు కూడా తెలుసుకున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము నివేదిస్తాం. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి జోక్యం చేసుకుని వాళ్ళ నష్టాన్ని నివారించాలి. మాటలు ఇవన్నీ ఓ భాగమే, కానీ అలా చర్యలు తీసుకున్నప్పుడే వాళ్ళకి నిజంగా రైతులను ఆదుకోవటానికి. ఇప్పటికీ రైతులకి ఇన్సూరెన్సు, ఫసల్ బీమా యోజన అన్నారు, క్రాప్ ఇన్సూరెన్స్ అన్నారు, ఈ క్రాప్ నమోదు అన్నారు, ఇవన్నీ కాగితాలకే మిగిలిపోయినాయి. కాబట్టి ఆ ఇన్సూరెన్స్ కూడా ఏది కూడా రైతుల్ని ఆదుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని వెంటనే అందరికీ సహాయం అందించాలని మేము కోరుతున్నాం.
అమరావతి రైతులకు సంబంధించి ఎప్పుడు అండగుంటామని పార్టీ తరఫున, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి నష్టపరిహారం కూడా ప్రభుత్వం చెల్లించాలని, ఇప్పటివరకు అయితే మాత్రం అధికారులు కూడా దీని మీద దృష్టి సారించలేదని, దృష్టి సారిస్తే వాళ్ళకి కొంచెం ఉత్తమం ఇచ్చిన పరిస్థితి అయితే ఉంటుందని బాబురావు చెప్తున్నారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఏదైతే ఇన్సూరెన్స్ సంబంధించి వాటి క్లెయిములకు కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలని, త్వరితగతిన వాళ్ళనైతే మాత్రం బయటపడేటట్టుగా అయితే మాత్రం సహాయం అందించాలని మాత్రం ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వెంకటేష్తో Kumar Chand, YK News, Amaravati నుంచి.